అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఒక మీకు పోస్ట్ ఒకటి పెడుతున్నాను చూడండి, నేను కూడా చదివి వినిపిస్తా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి డాక్టర్ పివి రమేష్ గారు ఒక పోస్ట్ చేశారు. ఆయన ఐఏఎస్ మాట. ఆయన ఏమైనా పోస్ట్ చేశాడో ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. నేను ప్రత్యక్ష బాధ బాధితుడిని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి నేను ప్రత్యక్ష బాధితుడిని. కృష్ణా జిల్లా విన్నకోట గ్రామంలో చనిపోయిన నా తల్లిదండ్రుల పట్టా భూములను మ్యూటేషన్ చేసేందుకు రెవెన్యూ అధికారులు నిరాకరించారు. తహసీల్దార్ నా దరఖాస్తును తిరస్కరించారు. ఆర్డీఓ పోస్ట్ ద్వారా పంపిన పత్రాలను తెరవకుండానే తిరిగి ఇచ్చేశారు. చట్టం అమల్లోకి రాకముందే నా తల్లిదండ్రుల భూములపై నాకు హక్కులు నిరాకరించబడుతున్నాయి. ఐఏఎస్ అధికారిగా ముప్పై ఆరేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కు సేవలందించిన ఓ అధికారి పరిస్థితి ఎలా ఉంటే సామాన్య రైతుల దుస్థితి ఊహించలేం. లై ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి సంబంధించిందన్నమాట. అంటే ఇంకా అమలు కాకముందే ఈ పరిస్థితి ఉంటే ఒకవేళ అమర అమలైతే అమలైతే మనం ఊహించలేం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా ఒకసారి బాగా గమనించండి. ముందు పాసు పుస్తకాలపైన బొమ్మ అన్నాడు, తర్వాత సర్వే రాళ్లపైన బొమ్మ అన్నాడు, ఇప్పుడు మెల్లిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి అని తీసుకొస్తున్నాడు. ఒరిజినల్ డాక్యుమెంట్లన్నీ ప్రభుత్వం దగ్గరే ఉంచాలి అని చెప్పేసి అని అంటున్నాడు. కోర్టుకు వెళ్ళకూడదు అంటున్నాడు. అన్ని అధికారాలు రిటర్నింగ్ అధికారివే అంటున్నాడు. రేపొద్దున ఏ సమస్య వచ్చినా కానీ రిటర్నింగ్ అధికారి చూసుకుంటాడు కదా అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అంటే మన భూములు మన దగ్గర ఉండవు పక్కా. బాగా గమనించండి కావాలితే. ఈ ప్లాన్ ఇప్పటి నుంచి కాదు, గత రెండేళ్ల కిందటి నుంచి అమలు చేసుకుంటూ వస్తున్నారు అనమాట. మెల్లిగా పాసు బొక్క పాసు పుస్తకాల మీద ఫోటో, ఆ తర్వాత సర్వే సర్వే రాళ్లపైన బొమ్మలు, ఆ తర్వాత ఒరిజినల్ డాక్యుమెంట్లు ప్రభుత్వం దగ్గర. అంటే ఏంటి, అవి మీ ఈ భూములన్నీ కూడా నావే, నేను ఇచ్చినవే. సో ఇవన్నీ కూడా ప్రభుత్వ భూములే, ఎవరికో కూడా సొంత భూములు లేవు. రేపొద్దున అమ్మేసుకోవచ్చు, ఎవరికైనా తాకట్టు పెట్టవచ్చు, ఎవరికైనా రాసి చేయొచ్చు, మిమ్మల్ని నడు రోడ్డు మీద నించోబెట్టచ్చు. కాబట్టి ఓటేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి, ఇప్పుడే ఇలా ఉందంటే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి ఏంటి మన పరిస్థితి అనేది మైండ్లో పెట్టుకుని ఓటేయండి. జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఓటేయమాకండి. జగన్మోహన్ రెడ్డికి ఓటేసారా మన ఆస్తులు మన దగ్గర ఉండవు, ఇది పక్కా రాసి పెట్టుకోండి.